Welcome back to Minnu Junnu vlogs. ఈరోజు అయితే మా మమ్మీ ఆలు రైస్ అయితే చేయబోతుంది. అది ఎలా చేయాలో వాటికి ఏం కావాలో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఆలు రైస్కి కావాల్సినవి ఆలు, పసుపు అండ్ హోల్ గరం మసాలా, అల్లం పేస్ట్, గీ, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్, సాల్ట్. ఇప్పుడు మనము నేను ఆల్రెడీ 1 గ్లాస్ రైస్ తీసుకొని పెట్టుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు కడుక్కొని నానబెట్టుకుందాము ఒక 10-15 మినిట్స్. ఇప్పుడు రైస్ అయితే ఇలా నానబెట్టేసుకున్నాను. మనం అంతలోకి స్టవ్ మీద కుక్కర్లో తాలింపు వేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుందాం. దీనిలో 2 స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఒక స్పూను గీ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇది కొంచెం వేగుతున్నాయి. ఇది కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దీంట్లో కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం రెడ్ కలర్ వస్తుంది ఆనియన్. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఒక కప్పు టమాటాలు కొంచెం పెద్దగా ఉంటే రెండు వేసుకోవాలి, ఉంటే ఒకటి వేసుకోవాలి. దీంట్లో పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు అందుబాటులో లేదు, సో నేను ఉట్టి టమాటాని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పొటాటోస్ వేసుకున్నాము. నేను 2 పొటాటోస్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇది అయితే ఇప్పుడు కొంచెం మగ్గుతూ ఉంటుంది. మనం దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇదే మసాలా, దీంట్లో ఎండు కొబ్బరి, ఇంకా జీడిపప్పు, ఇంకా ధనియాలు, జీలకర్ర, ఒకటి యాలుక్కాయ, సోంపు ఉంటే సోంపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు అందుబాటులో లేదు కాబట్టి ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు పేస్ట్ లాగా పట్టుకుందాం. కొన్ని వాటర్ వేసి కొంచెం పేస్ట్ లాగా దీన్ని పట్టుకుందాం. ఇప్పుడైతే ఇలా పేస్టీగా పట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకొని కలుపుకుందాం.
ఒక 5 మినిట్స్ కలుపుకుందాము, ఇంకొంచెం అంతా పట్టేటట్టు. ఇప్పుడు ఇది మగ్గుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు కొంచెం మగ్గింది. దీంట్లో కొంచెం రైస్ వేసుకుందాం ఇంకా మనం. కుక్కర్ ఆఫ్ చేసాను, చూద్దాం రైస్ ఎలా ఉందో. రైస్ అయితే ఇలా అయింది. వేడి వేడి ఆలు రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక దాంట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఈరోజు అయితే నా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది నార్మల్గా అయినా తినొచ్చు, కాకపోతే నేను రైతాతో తింటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe to our channel. Bye.